Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలస్ అన్న వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అయిన తర్వాత షర్మిల గారు మొట్టమొదటిసారిగా మరి జగన్ గారి పైన విమర్శలు చేయడం చూస్తున్నాం సార్. అంటే ప్రత్యేక కోసం ఫైట్ చేయలేదు, ఇన్నాళ్ళు ఏం చేస్తారో తెలియదు అంటూ. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? మరి మున్ముందు ఇంకే విధంగా ఉండే అవకాశం ఉందంటారు సార్?
యా, షర్మిల డే వన్ నుంచే స్టార్ట్ చేశారు. అంటే ఒక రకంగా జగన్ ప్రభుత్వం కూడా సిగ్నల్ పంపినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కాన్వాయ్ ఎనికిపాడు దగ్గర షర్మిల కాన్వాయ్ని అలో చేశారు, కానీ వెనకున్న వెహికల్స్ అన్నింటినీ ఆపేశారు. సో నిజానికి కాంగ్రెస్ పార్టీ డీటెయిల్గా రూట్ మ్యాప్ ఇచ్చి పర్మిషన్ ముందుగా తీసుకొని చేసినా కూడా కావాలని ఆపేశారు. అంటే జగన్ కూడా నేను నిన్నేమీ స్పెషల్గా ట్రీట్ చేయబోయలేదు, ప్రతిపక్షాలన్నింటినీ ఎలా ట్రీట్ చేస్తానో నిన్ను కూడా అలా ట్రీట్ చేయబోతున్నానని జగన్ కూడా సిగ్నల్ పంపినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
షర్మిల కూడా నేను ఏ రకమైన ములాజా చూపను, నా ప్రధాన టార్గెట్ జగనే అన్న ఒక సందేశాన్ని నిన్న ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మామూలుగానే మనం ఇంతకుముందు కూడా అనుకున్నాం, ఆమె ఎలా ఉండబోతుంది అనే దాన్ని బట్టి ఆమెకు వచ్చే మైలేజ్ ఉంటుందని. సో ఆమెకు ఇప్పుడు అక్కడ మనం బలహీనత చెప్పుకోవాలంటే ముందుగా నెగిటివ్ పాయింట్స్ ఏంటి షర్మిలకు అనుకున్నప్పుడు, షర్మిల ఆల్రెడీ తెలంగాణలో ఫెయిల్ అయింది. ఫెయిల్ అవ్వడం తప్పు కాదు, కానీ ఇక్కడ మేము మాట్లాడింది తెలంగాణ కోడలు నేను ఊపిరున్నంత వరకు తెలంగాణలోనే పనిచేస్తాను అనేది ఇక్కడ మాట్లాడి, ఈవెన్ ఆంధ్రాతో ఫైట్ చేయడానికి కూడా ఆమె అనేక సార్లు రెడీగా ఉన్నానని చెప్పింది. తెలంగాణ ప్రయోజనాల కోసం ఆంధ్రాతో ఫైట్ చేస్తానని చెప్పింది. ఇప్పుడు దీన్ని వచ్చే ఇది వదిలేసి అక్కడికి వచ్చి వైఎస్ఆర్ ఆశయాల్ని కొనసాగిస్తాను, రాజన్న రాజ్యానికి ఇందిరమ్మ రాజ్యానికి తేడా లేదు, వైఎస్ఆర్ చివరి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, వైఎస్ఆర్ జీవిత ఆశయం కానీ లక్ష్యం కానీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం. సో ఆయన కాంగ్రెస్లో రెండుసార్లు పిసిసి ప్రెసిడెంట్గా, రెండుసార్లు సీఎంగా పనిచేశాడు. సో ఆయన ఏదైతే అన్ఫుల్ఫిల్డ్ ఆబ్జెక్టివ్ ఉందో దాన్ని నేను కంటిన్యూ చేస్తాను, దాన్ని నేను ఫుల్ఫిల్ చేస్తాను, అంటే రాహుల్ గాంధీ చేస్తాను. దీని వెనక వచ్చే ప్రశ్న ఏంటంటే, మొన్నటి వరకు నువ్వు కాంగ్రెస్ని ఇక్కడ ఎలా తిట్టావు, వైఎస్ఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ కాదు అది, సో ఈ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ని ఎఫ్ఐఆర్లో చేర్చింది, ఒక దొంగగా వైఎస్ఆర్ని పేర్కొనింది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి లాంటి దొంగలు ఉన్న పార్టీ అనేది కాంగ్రెస్ని విపరీతంగా విమర్శించి, ఇప్పుడేమో వైఎస్ఆర్ ఆశయాల్ని కంటిన్యూ చేస్తాను కాంగ్రెస్లో అంటే, మరి నీకు అంత ఇది ఉన్నప్పుడు నువ్వు అప్పుడే చేస్తుండాలి కదా కాంగ్రెస్లో.
మరెందుకు వైఎస్ఆర్ జీవితాంతం కాంగ్రెస్కి పనిచేస్తుంటే నువ్వెందుకు కొత్త పార్టీ పెట్టుకున్నావు, కాంగ్రెస్లోనే అప్పుడెందుకు చేరలేదన్న ప్రశ్న ఒకటి వస్తుంది. రెండోది, అప్పుడేమో తెలంగాణ కోసం నా ఊపిరి ఉన్నంత వరకు పనిచేస్తానని, ఇప్పుడేమో మళ్ళీ ఆంధ్ర ప్రయోజనాలు అంటున్నావు అనేది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, అసలు ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి తెలంగాణ ఇవ్వడం తప్పు కాదు, తెలంగాణ ఇవ్వచ్చు. కానీ తెలంగాణ ఇస్తున్నప్పుడు హైదరాబాద్ లాంటి ఒక పెద్ద నగరం తెలంగాణకి వెళ్ళిపోతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వడం, దాన్ని ప్రత్యేకంగా డెవలప్ చేయడానికి ప్లాన్స్ చేయడం అవేవి కాంగ్రెస్ పార్టీ చేయలేదు. సో మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ దాని తప్పుల్ని చెప్పకుండా ఇప్పుడేదో మిగతా వాళ్ళే తప్పులు చేసినట్టు జగను, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు బీజేపీతో కుమ్మక్కయ్యారని, బీజేపీ అంటే బాబు, జగను, పవన్ అని ఇలా ఆమె వ్యాఖ్యానిస్తూ ఉంటే ఈ ప్రశ్నలు అందరినీ వస్తాయి. ఎందుకంటే ఆమె మాట్లాడిన వీడియోలు అంతా కూడా ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతున్నాయి. సో ఇది ఆమెకు ఉండే నెగిటివ్. సో ఇప్పుడు ఆమె ముందున్న కర్తవ్యం ఏంటంటే జగన్ ప్రభుత్వానికి గట్టిగా వ్యతిరేకంగా ఉండడం ద్వారా వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వైఎస్ఆర్సిపి పార్టీలో టికెట్ రాని వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ అట్రాక్ట్ చేయడానికి ఆమె ఖచ్చితంగా జగన్ని టార్గెట్ చేయాల్సిన పరిస్థితి ఆమెకు ఉంది. రెండవది, ఆమె ఇప్పుడేమో సర్వస్వతంత్రాలు కాదు. షర్మిల ఏమనుకుంటే అది చేసే పరిస్థితి లేదు అక్కడ. ఇక్కడంటే ఆమె పార్టీ కాబట్టి ఆమె ఏమనుకుంటే అది చేసింది, అక్కడ అలా ఉండదు కదా. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే హైకమాండ్ ఉంటుంది, వాళ్ళు ఈమెను గైడ్ చేస్తారు, వాళ్ళు ఎవరు మన మెయిన్ టార్గెట్ అనేది కూడా వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి ఏమి ఉండాలి తప్ప ఈమెకేమి సర్వస్వతంత్రం లేదు అక్కడ. ఈవెన్ ఆమె మన పురంధేశ్వరి ఉంది, ఆమెకి తెలుగుదేశంతో ఉండాలని ఉండొచ్చు, చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవాలని ఉండొచ్చు. కానీ అధినాయకత్వం ఏం చెప్తే అదే ఆమె కూడా చేయాలి. వీళ్ళెవరు కూడా సర్వస్వతంత్రులు కాదు. ఆ రకంగా ఈ ప్రాబ్లము ఏమికి ఉందన్నమాట, లిమిటేషన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆమె కాంగ్రెస్ అజెండానే ఆమె అగ్రెసివ్గా తీసుకెళ్ళాలి. సో కాంగ్రెస్ అజెండా ఓవరాల్గా ఏం కనబడుతుంది ఆంధ్రప్రదేశ్లో అంటే, ఇప్పుడున్న ఏ పార్టీలతో కూడా కలవకుండా స్వతంత్రంగా అగ్రెసివ్గా వెళ్ళగలిగితే ఇటు వైసీపీ నుంచి అసంతృప్తులు వస్తారు, ఇటు తెలుగుదేశం నుంచి కూడా రేపు టికెట్లు అనౌన్స్ చేసినాక తెలుగుదేశం నుంచి కూడా వలసలు వచ్చే అవకాశం ఉంది. సో అటువంటి వచ్చినప్పుడు వీళ్ళతో అంతా కలిసి అగ్రెసివ్గా పనిచేసుకుంటా వెళ్ళగలిగితే కొంతవరకు ఒక 1 పాయింట్ సంథింగ్ ఉంది కాంగ్రెస్కి, 1.18% ఎంతో వచ్చింది, నోటా కంటే తక్కువ వచ్చాయి. సో నోటా కంటే తక్కువ ఉన్న పార్టీని కనీసం ఒక 5% 6% ఓట్ల షేర్ తీసుకురాగలిగి కొన్ని నియోజకవర్గాల్లో అయినా కొంత ఇంపాక్ట్ చూపించగలిగితే నెక్స్ట్ 2029కి కొంత అడ్వాన్స్డ్ స్టేజ్కి వెళ్ళొచ్చు అనేది కాంగ్రెస్కు ఉండే Temporary and long term goals అనమాట ఆంధ్రప్రదేశ్లో. దాన్ని నెరవేర్చేదానికి ఈమె వెళ్ళాలి. సో ఈ వెళ్తున్న క్రమంలో ఆమె తన ఎప్పుడైనా కూడా రెండు ఉంటాయి. ఒకటి పార్టీ గైడ్లైన్స్ ఉంటుంది, ఆ వ్యక్తి పర్సన్గా యాజ్ ఏ ఇండివిజువల్గా ఆ వ్యక్తి ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్తాడనేది ఉంటుంది. అక్కడ ఇండివిజువల్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. అక్కడే మనకి స్థానిక నాయకత్వం ఎవాల్వ్ అవుతుంది. అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ని కూడా గైడ్ చేసేది, కానీ వైఎస్ఆర్ ఇండిపెండెంట్గా తీసుకోగలిగాడు. ఎప్పుడైతే జనంలో నీ ఇమేజ్ పెరుగుతుందో ఆ మేరకు నీకు ఫ్రీడమ్ కూడా పెరుగుతుంది. సో ఈమె నేను అనుకోవడం ఇప్పుడు ఆ ఇమేజ్ బిల్డప్ కోసం ట్రై చేస్తుంది రకరకాలుగా. ఒకటి వైఎస్ఆర్ వారసురాలు నేనే అని క్లెయిమ్ చేయడం, రెండు జగన్ని సాఫ్ట్గా ఉంటుందేమో అనుకుంటున్నారు. లేదు, నేను జగన్ని కూడా ఆమె పిలిపే జగన్ రెడ్డి అని పిలుస్తుంది. యాక్చువల్గా జగన్ రెడ్డి అని తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాళ్ళంతా పిలుస్తుంటే వైసీపీ వాళ్ళు అట్టు అవుతున్నారు. నిజానికి కావాలనే జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని పిలుస్తారని. ఇప్పుడు ఈమె కూడా అదే స్టార్ట్ చేసింది. అంటే ఈమె నేను అనుకోవడం ఏంటంటే ఇటు తెలుగుదేశం ఇటు జనసేన కొన్న ఇమేజ్ని తను కొంత లాక్కొని తను ఒక ఇండిపెండెంట్ లీడర్గా కాంగ్రెస్లో ఎదగడానికి ఆమె ప్లాన్ చేస్తుంది అనేది మనకు కనబడుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో వచ్చే ఇప్పుడు మొన్న మాట్లాడింది చూస్తే ఆమె ఓపెన్గా ఇటు తెలుగుదేశాన్ని కూడా విమర్శించింది, ఒక పవన్ కళ్యాణ్ని సపరేట్గా విమర్శించలేదు. దానికి కూడా కారణం ఏమంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు వరకు పవర్లో లేడు. ఓవరాల్గా ఈ ముగ్గురు పార్టీలు కూడా బీజేపీకే తోడ్పడుతున్నారనేది ఆమె చెప్పింది. మెయిన్గా తెలుగుదేశాన్ని వైసీపీని ఆమె టార్గెట్ చేసింది. ముఖ్యంగా చంద్రబాబుని జగన్ని టార్గెట్ చేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన సపరేట్ అయినాక 10 ఏళ్ళు వీళ్ళిద్దరే పరిపాలించారు కాబట్టి సో ఇప్పుడున్న అనేక ఇష్యూలకి వీళ్ళిద్దరే కారణం. సో అభివృద్ధి లేదు, చంద్రబాబు పీరియడ్లో లేదు, ఇప్పుడు లేదు అనేది ఆమె చెప్పింది. అట్లాగే అప్పులు, చంద్రబాబు 2.5 లక్షల కోట్లు అప్పులు చేస్తే ఈయన 3.5 లక్షల కోట్లు చేశారు. మిగతా కార్పొరేషన్స్ అన్నీ కలిపితే 10 లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి. దానికి తగిన అభివృద్ధి లేదు, ఆ పరిశ్రమలు రాలేదు. ఈ 10 ఏళ్లలో పెద్ద పరిశ్రమలు ఒక 10 కూడా రాలేదు. ఇలాగ కంబైన్డ్గా ఆమె ఎక్కువ చెప్పింది. అట్లాగే చంద్రబాబు రాజధాని అభివృద్ధి చేయలేదు, గ్రాఫిక్స్ చేశాడు. జగనే 3 రాజధానులు అన్నాడు, ఒకటి కూడా చేయలేదు. అట్లాగే ప్రత్యేక హోదా కోసం వీళ్ళిద్దరూ కూడా డ్రామాలు ఆడారు తప్ప గట్టిగా ఫైట్ చేయలేదు. ఇలాగా ఏవేవి ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ని ఇద్దరిని బాధ్యులను చేస్తూ మాట్లాడుతుంది. అయితే అధికారంలో వైసీపీ ఉంది కాబట్టి వైసీపీని గట్టిగా మాట్లాడుతుంది. జగన్ ప్రభుత్వంలో అంతా కూడా మాఫియాలే వెళ్తున్నారు, ఇసుక మాఫియా, మద్యం మాఫియా వీళ్ళే వెళ్తున్నారు, అభివృద్ధి లేదని మాట్లాడింది తప్ప సంక్షేమాన్ని గురించి ఆమె ఏమి ఇప్పటికైతే ఏం మాట్లాడలేదు నిన్న.
సో ఇప్పుడు ఆమె ఏంటంటే ప్రధానంగా జగన్ మీద అందరూ చేసే విమర్శలు సంక్షేమం గురించి ఎక్కువ ఎవరు చేయరు, ఎందుకంటే సంక్షేమం ఎంతో కొంత అమలు అవుతుంది. ప్రధానంగా మాట్లాడే సమస్య అభివృద్ధి లేదని, అట్లాగే అరాచకం ఉందని, ప్రత్యర్థుల మీద విపరీతం కేసులు పెట్టడం, వేధించడం ఇవి చేస్తున్నాడు. ఇది జనరల్గా ఇంకా రెటారిక్ అంటాం, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు, వెనక్కి తీసుకెళ్తున్నాడు, ఇది రెటారిక్, పొలిటికల్ రెటారిక్ అంటారు. దీనికి నాశనం చేస్తున్నాడు అంటే ఏమి చేస్తున్నాడు అని చెప్పరు ఎవరు. నాశనం చేస్తున్నాడు, ఇంకా మళ్ళీ కానీ వస్తే ఇంకా అతలకుతలం అయిపోతుంది, ఇలాంటి భాష మాట్లాడతారు. డేటా పెట్టుకొని అంతకుముందు ఏముంది ఇప్పుడు ఏముంది అన్న మాట్లాడే వాళ్ళు వెరీ వెరీ రేర్ అనమాట. అలా మాట్లాడితే నాశనం అయినట్టుగా ఏం కనబడదు. కాకపోతే ఏంటంటే జగన్కి ప్రజల్లో వ్యతిరేకత ఉంది, దాన్ని తెలుగుదేశం జనసేనతో పాటు షర్మిల కూడా కొంత వాటా తీసుకోవాలనేది ట్రై చేస్తున్నట్టు కనబడుతుంది. సో ఇక్కడ చాలామందికి ఉండే కన్ఫ్యూజన్ ఏంటంటే ఈమె ఎవరు ఓట్లు చెలుస్తుంది, జగన్కు వ్యతిరేక ఓట్లు చీలుస్తుందా, అలా చీలిస్తే జగన్కు ఉపయోగం లేదు, జగన్ ఓట్లని కొంత తేలుస్తుందా ఈమె. ఒకవేళ జగన్ ఓట్లు కొంత తేలిస్తే జగన్కి ఇబ్బంది, ఆ మేరకు ఇబ్బంది కొంత జగన్ ఓట్లు ఇట్లా వెళ్ళినప్పుడు మిగతా ఓట్లు పోలరైజ్ అయితే తెలుగుదేశం జనసేనకి ఉపయోగపడుతుంది. ఇది కొంతకాలం అయినాక కానీ మనం చెప్పలేము, ఎందుకంటే టైం లేదు. ఇప్పటికిప్పుడు ఆమె నాయకత్వంలో ఎంతమంది ప్రజలు ఆమెకి వచ్చి ఓట్లు వేస్తారనేది డౌటే. ఆమె క్రిస్టియన్స్ని దళితుని కూడా టార్గెట్ చేస్తుంది, కానీ వాళ్ళందరూ ఈమెను ఎందుకు నమ్మాలి అనే దానికి ఆన్సర్ లేదు. సరే జగన్ని నమ్మొద్దని ఏం చెప్తుంది, జగన్ నమ్మకపోతే తెలుగుదేశం జనసేన ఆల్టర్నేటివ్ ఉన్నప్పుడు ఈమె వైపు ఎందుకు రావాలి ప్రజలు? జగన్ వ్యతిరేకులందరూ అటు వెళ్తారు కానీ ఈమె వైపు ఎందుకు వెళ్ళాలనే దానికి ఈమె దగ్గర ఏం ఆన్సర్ ఉంది అనేది కొంతకాలం ఇప్పుడు ఆమె రేపటి నుంచి వెళ్తుంది డిస్ట్రిక్ట్స్కి, వెళ్ళినప్పుడు ఆమె ఏం మాట్లాడబోతుంది, ప్రజల్లో ఎలాంటి రిసెప్షన్ ఉంటుంది అనేది ఇంకొక 1 month అట్లా చూస్తే కానీ మనకి క్లారిటీ రాదు.
Okay sir, thank you so much sir.
అది thank you.